వద్దండి, మా మావయ్యను వదిలిపెట్టండి. వద్దండి, మా మావయ్యను వదిలిపెట్టండి.
తీసుకురండి.
మా మావయ్య లేకుండా నేను బ్రతకలేనండి.
కస్తూరి, ఏడవకమ్మా, నా మాట విను. కస్తూరి,
అయ్యో అమ్మగారు,
కస్తూరి, కస్తూరి, ఆగమ్మా, ఏడవకు.
చూడు, జరిగింది ఎవరితో చెప్పినా సరే మీ మావయ్య చేతుల్లో నేను, నా చేతుల్లో మీ మావయ్య చావడం ఖాయం, గుర్తుంచుకో.
కస్తూరి, నేను ఇంతకాలం మావయ్యగా నీకు న్యాయం చేశాను, కానీ ఓ మొగుడుగా అన్యాయం చేశాను. అవును కస్తూరి, ఆడది మొగుడు నుంచి కోరుకునే ప్రేమకి నిన్ను దూరం చేశాను కదూ. అయ్యగారు అమ్మగారు నన్ను ఈరోజు తిట్టిన తిట్టు తిట్టకుండా చెడమడా తిట్టేశారు. దాంతో నేను ఆలోచించాను, నిజమే అనిపించింది. తాళి కట్టాక నిన్ను పెళ్ళంగా చూసుకోవడం మొగుడుగా నా ధర్మం. ఇదిగో అమ్మగారు కొత్త చీర పూలు ఇచ్చారు. చీర కట్టుకుని పూలు పెట్టుకుని కొత్త పెళ్లి కూతురులా తయారైపో. నా స్వామి రంగా, ఈ రోజు నుంచి కొత్త జీవితం మొదలెడదాం. తీసుకో కస్తూరి. కస్తూరి, ఎందుకు ఏడుస్తున్నా చెప్పమ్మా.
చూడు, జరిగింది ఎవరితో చెప్పినా సరే మీ మావయ్య చేతుల్లో నేను, నా చేతుల్లో మీ మావయ్య చావడం ఖాయం, గుర్తుంచుకో.
ఏటమ్మా అట్టా చూస్తున్నా? ఏమైందమ్మా? కస్తూరి వద్దమ్మా, ఏడవద్దు. నేను నిన్నేం చేయను. నీ ఇష్టం లేకుండా నీ మీద చెయ్యి కూడా వేయను. నేను మీ మావయ్యని కస్తూరి, మనసు లేని పశువుని కాదు. ఊరుకో కస్తూరి. ఇదిగో నువ్వు ఇట్ట ఏడ్చావంటే నిన్ను వదిలి పారిపోనమ్మా. కస్తూరి.
అరే ఏందన్నా కాలు కాలు పిల్లగా తిరుగుతావేంటి? పదంబరా, అక్కడ నాయుడు గారు అబ్బాయి ప్యాంటు కొట్టాలి, జాకెట్లు కొట్టాలి, చాలా కొట్టాలి.
అరే బేవకూఫ్, సుబ్బర్కా బచ్చా, లోపల సుబ్బులకి నొప్పులు బే.
పదంబరా.
అది చౌకి బతికి మధ్యన హరికేన్ లాంత టైప్ లో కొట్టుకుంటుంటే నువ్వు పాకెట్లో జాకెట్లో అంటావు బే, ఉల్లుక పట్టా.
నోరు మూయరా లుచ్చా. నా పెళ్ళం పెసవేదన పడుతుంటే నీకెందుకురా కంగారు? చెప్పు, చెప్పకపోతే నిన్ను సంపెత్త నా కత్తి మీదొట్టు.
అరే అప్పల్కొండ బై, నీకి పెండ్లం కడుపున మగ బిడ్డ వస్తాడా ఆడపిల్ల వస్తదా అని మాకి కంగారు, సంజే.
నీకేం సంజనో గాని నాకు మాత్రం నీ పద్ధతి నై సంజరా. రే అబ్దుల్లా, నా పెళ్ళం వాంతులు చేసుకునేటప్పటి నుంచి నువ్వెందుకు రెచ్చిపోతున్నావు తెలియక నేను చచ్చిపోతున్నాను రా.
మాకి బిడ్డ పుట్టినా
రే అబ్దుల్లా, నేను దాన్ని మొగునేరా, నన్ను ముందు చూసుకొనిరా.
క్యా బాయ్, నాకు సుబ్బులకి బంధం ఉంది బాయ్, నన్ను పోని.
రే నిన్ను
ఏమయ్యో, నీ పెళ్ళాం మగపిల్లాన్ని కన్నది, వచ్చి చూసుకో.
ఆహా, అరే అల్లా, మాషా అల్లా, మాషా అల్లా, అరే అల్లా, బుల్లి అల్లా పుట్టిండు. అరే చోట బెబకు, మాషా అల్లా.
అయ్యో, ఏంటైనా ఎలా పడిపోయాడు?
మగ్గ బిడ్డను చూసి ఉక్కిరి బిక్కిరి అయి కింద పడ్డాడు సుబ్బుల్. పని చల్తే లేస్తాడు. అర్రే అర్రే లేబే, అర్రే అప్పల్కొండ భాయ్.
నన్ను మోసం చేస్తావే, నిన్ను బతకనివ్వనే, బతకనివ్వను. నిన్ను చంపేస్తానే, నీ సంగతి తేలుస్తానే. నన్ను మోసం చేస్తావా? నీ సంగతి తేలుస్తానే. నిన్ను ఈరోజు ఊరికే వదిలిపెట్టనే.
అయ్యో, అతను అట్లా కొడుతుంటే మీరంతా చూస్తూ నిలబడతారేంటి?
అది చేసిన పనికి దాన్ని చంపినా పాపం లేదు.
ఏం చేసింది?
బంగారం లాంటి మొగుడు నెట్టుకుని పరాయి మొగుడుతో తిరిగి కడుపు తెచ్చుకుంది.
10 మందికి తెలియక ముందే దేంట్లోనే పడి వస్తే బాగుండేది.
ఆగు, నా మాట విను.
నన్ను సావనండి, నన్ను సావనండి, నేను బతకూడదు, బతకూడదు.
ఈ బుద్ధి తప్పు చేయకముందే ఉండాల్సిందే. ఇప్పుడు నీ చావు బ్రతుకులు నీ చేతిలో లేవు తెలుసా? రంగమ్మా, తప్పో ఒప్పో జరిగిపోయింది. ఇప్పుడు నీ కడుపులో ఓ ప్రాణి ఊపిరి పోసుకుంటుంది. ఆ పసిగుడ్డును హత్య చేసి మాతృత్వానికి మచ్చ తేకు. నీకు బ్రతుకు మీద ఇష్టం లేకపోతే బిడ్డను కని ఏ అనాథాశ్రమంలో అయినా వదిలేసి అప్పుడు ఏ చావైనా చావు.
కస్తూరి, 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 రాజా,
ఏమిటనయ్యా?
కస్తూరి వచ్చిందా?
రాలేదనయ్యా.
రాలేదా? పెద్దయ్య, మా కస్తూరి అడనా కనబడ్డదా?
లేదు రాముడు.
కస్తూరి, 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 కస్తూరి!
ఒరే రాముడు, నిన్న రాత్రి ఆఖరి బస్సులో మీ కస్తూరి పట్టణంలో దిగింది. 100 రూపాయలు ఇచ్చింది. దిగేటప్పుడు చిల్లర తీసుకోవడం మర్చిపోయింది. ఇదిగో మిగతా చిల్లర.
కస్తూరి పట్నంలో దిగిందా?
ఏ నీకు తెలీదా?
తెలుసు, నేనే పంపా. ఈ బస్సు పట్నం వెళ్తుందా?
అవును.
అయితే నేను వస్తా.
రాయ్.
హుసే కస్తూరి, నువ్వెంత ఏడ్చి మొత్తుకున్నా నీ కడుపులో బిడ్డ బయటపడే వరకు నిన్నెక్కడి నుంచి బయటికి పంపే క్వశ్చనే లేదు. ఆ తర్వాత కూడా ఆ బిడ్డనే కుప్పతొట్లోనూ పడేసి నిన్ను నా పర్మనెంట్ సిటీ సెటప్గా ఇక్కడే ఉంచుకుంటాను.
పైడ్రాజు, నువ్వు నాకు చేసిన ద్రోహాన్ని మా మామయ్యకి చెప్పలేక, నా కడుపులో ఉన్న బిడ్డను చంపుకోలేక ఇంట్లోంచి పారిపోయి వచ్చాను. అంతేగాని మళ్ళీ నిన్నేళ్లు చేరాలని కాదు.
నోరు ముయ్యవే గువ్వల గుంట. నా టైం బాగుంది కాబట్టే నువ్వే నా దగ్గరికి వచ్చావు. లేకపోతే ఏ రోజు విషయం బయట పెట్టేస్తావో, ఏ రోజు మీ మామ నా మీద కత్తి దూస్తాడో, ఏ రోజు పంచాయతీ ముందు దోషిగా నిలబడాల్సి వస్తుందో అని ఇన్నాళ్ళు భయపడి చచ్చాను. దేవుడు నా సైడ్ ఉండబట్టే నిన్నే నా దగ్గరికి పంపాడు. ఇక నీ బతుకు ఇక్కడే తెల్లారిపోతుందంతే. రేయ్ కాపలా జాగ్రత్త.
సార్,
ఇదిగో, నువ్వు నా మాట వినకపోతే నిన్ను ఈ ఊరిని వదిలేసి పారిపోతాను.
అయ్య బాబాయ్, నువ్వు పారిపోతే నేను చచ్చిపోతాను మావయ్య.
మరిదగా మందు తాగు, లేకపోతే నిన్ను ఈ ఊరిని వదిలేసి పారిపోతాను.
అయ్య బాబాయ్, నువ్వు పారిపోతే నేను చూడకుండా నేను బతకలేను మావయ్య. కోపం వచ్చిందా? నన్ను వదిలి పారిపోతావా?
నువ్వు నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతే నేనెట్టా బతకగలనుకున్నావమ్మా? కస్తూరి, ఎక్కడికి వెళ్ళావమ్మా? ఎందుకు వెళ్ళావమ్మా? నీకేం బాధ వచ్చింది? ఊళ్ళో వాళ్ళకి నేనేం బదులు చెప్పనమ్మా. నన్ను ఒంటరి వాడిని చేసి వెళ్ళిపోయావు, ఒంటరి వాడిని చేసా.
రే రావుడు, రావుడు,
4 రోజుల నుంచి ఇంటికి తాళం కూడా వేయకుండా ఆడికెళ్ళావురా? ప్రెసిడెంట్ గారు నేను చూడందే ఉండలేరని తెలుసు కదా. ఎన్నోసార్లు కబురు చేసి చివరికి ఆయనే నేను వచ్చి చూసి వెళ్ళారు. ఆడికెళ్ళా?
అది చుట్టాలింటికి వెళ్ళాను.
ఆహా, నాకు తెలియని చుట్టాలు ఎవరున్నారో నీకు చెప్పరా? ఇంతకాలం ఎక్కడ చచ్చావు? కస్తూరేమైంది?
చెప్తుంటే ఎనుకోరేంటండి బాబు గారు, మా బామ్మ తమ్ముడు ఒకడున్నాడు. వాడి కొడుకు పట్నంలో కాంపౌండర్గా పనిచేస్తున్నాడు. వాడొచ్చి నన్ను కస్తూరిని పట్నం తీసుకెళ్ళాడు. అక్కడికి వెళ్ళేసరికి వాడి పెళ్ళాం చెల్లి ఏవో తీర్థయాత్రకి బయలుదేరుతున్నారు. కస్తూరి నేను వెళ్తాను ఒకటే గొడవ పెట్టింది. సరేని దాన్ని పంపించి నేను వచ్చేశాను.
ఎరా, నన్నే మోసం చేస్తున్నావా?
అయ్యగారు, ఏంటండి మీరనేది?
నోరు మీరా, లేకపోతే ఈ విషయం మాకు తెలిస్తే మేము కూడా తీర్థయాత్రలకు వెళ్ళేవాళ్ళం కదా.
అబ్బే, మీరు ఆ బస్సులో వెళ్ళారండి.
ఆహా, అవును మరి, రోజు నేను విమానంలోనేగా తిరుగుతున్నాను.
భలేవారండి. నన్ను పొలానికి వెళ్ళి పురుగు మందు చల్లాలి, వస్తానండి.
ఏమే, వీడి మాటల్లో ఏదో తిరకాసు కనపడ్డంలా.
మీకంతా అనుమానమే. ఏం మనిషి అండి మీరు?
చిన్న బుజ్జినా, ఓసే పెళ్ళవా, బాబుగాడెక్కడే? ఇటు తీసుకురా.
అబ్దుల్లా తాయెత్తు కట్టించి తీసుకొస్తానని దర్గాకు తీసుకెళ్లాడు మావా.
అసలు వీడెవడే నాకు రంకు మొగులా తయారయ్యాడు? ఆ నా కొడుక్కి నా కొడుకు మీద ఎందుకే ఇంత ప్రేమ? ఇదిగో కత్తి మీద చెప్తున్నాను, ఈ రోజు తాడో పేడో తేలిపోవాల్సిందే. నా కొడుక్కి బాబు వాడా నేనా? చెప్పవే, చెప్పు.
అరే సుబ్బర్క బచ్చా, అది నోరా మరుగుదొడ్డ. సుబ్బుల్, ఇంకా వీడితో పని లేదు, మనం మనం కట్టేసుకుందాం.
కట్టుకునేంత వరకు వచ్చారా? ఏది కట్టరా చూస్తాను. కట్టు కట్టు.
అరే భాయ్, ఇది రాఖీ. ఈరోజు రాఖీ పండుగ. సుబ్బులు నాకు బెహన్ లాంటిది, అంటే చెల్లె లాంటిది. చచ్చిపోయినా నా చెల్లెలు హసీనాను సుబ్బుల్లో చూసుకుంటూ ఉండా. అందుకే సుబ్బులన్నా దాని బిడ్డ అన్నా నాకు మొహబ్బత్. సుబ్బులు, నా చేతికి రాఖీ కట్టు.
ఇంద బెహన్ మాషాల్లా.
ఒరే అబ్దుల్లా, ఇంతకాలం ఈ మధ్యన వస్తున్న సినిమాలు చూసి చూసి డబుల్ మీనింగ్తో ఆలోచించి ఎదవనయ్యాను. నన్ను క్షమించరా.
అరే జాన్దేవ్ భాయ్, ఇందులో మన్నించడానికి ఏముంది? నువ్వు హిందూ ఏమిటి, నేను ముస్లిం ఏమిటి? మతం గిత్తం కూర్చున్నాయి, మనుషులంతా ఒక్కటే. మనం మనం భాయ్ భాయ్, హిందూ ముస్లిం భాయ్ భాయ్. బోలో.
మనందరం అన్నదమ్ముళ్ళు అంటోళ్ళం.
హిందీ మే బోల్.
హిందూ ముస్లిం భాయ్ భాయ్.
అరే ఫిర్ బోల్.
హిందూ ముస్లిం భాయ్ భాయ్.
అరే జోర్ సే బోల్. హిందూ ముస్లిం భాయ్ భాయ్, హిందూ ముస్లిం భాయ్ భాయ్.
హిందూ ముస్లిం భాయ్ భాయ్.
నిన్నిక్కడి నుంచి బయటికి పంపే క్వశ్చనే లేదు. ఆ తర్వాత కూడా ఆ బిడ్డనే కుప్పతొట్లోనూ పడేసి నిన్ను నా పర్మనెంట్ సిటీ సెటప్గా ఇక్కడే ఉంచుకుంటాను, ఇక్కడే ఉంచుకుంటాను, ఇక్కడే ఉంచుకుంటాను, ఇక్కడే ఉంచుకుంటాను.
కన్నె చిలకమ్మ జాడేది గోరువంక, కన్న కలలన్నీ పండేది ఎందడింక, గుండె వడగాలితో కంటి వడగళ్లతో ఎండమా వీదుతున్నాను వేసంగిలో. కన్నె చిలకమ్మ జాడేది గోరువంక, కన్న కలలన్నీ పండేది ఎన్నడింకా.
సాగేటి నదికి రేవేది తుదకు ఆ సాగరాలే కదా. తారల్ల నడుమా ఏముంది గనుక ఆ నీలి నింగే కదా.
మెరిసిన మేఘము కురియదులే, కురిసిన వానకు కరుగునులే, బ్రహ్మరాటెందుకో బొమ్మలాటాడగా. నీడమాసిందిలే సంధి నీరెండలో, రామచిలకమ్మ వాలింది పాడులంక, కన్ను నీరింక వగచింది గోరువంక. సూర్యుడు పుట్టే భూమాత బొట్టు గోదారి పాలే కదా. చుక్కాని పట్టు నానావ గుట్టు ఏ గాలి వాటాగదా.
మినుగురు ఆశల మిలమిలతో వెలగని దీపపు వెలవెలతో ఏమి ఆపేక్షలో ఎందుకీ శిక్షలో, పూజకే రాని పూలైన మా జంటలో.
రామచిలకమ్మ వాలింది పాడులంక, కన్ను నీరింక వగచింది గోరువంక.
గుండె వడగాలితో కంటి వడగళ్ళతో ఎండమా వీదుతున్నాను వేసంగిలో. కన్నె చిలకమ్మ జాడేది గోరువంక, కన్న కలలన్నీ పండేది ఎన్నడింక. కన్నె చిలకమ్మ జాడేది గోరువంక, కన్న కలలన్నీ పండేది ఎన్నడింక.